శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం ప్రతిరోజు భగవద్గీత శ్లోకాలు నేర్చుకుందంలో భాగంగా రెండవ అధ్యాయం సాంఖ్యయోగం నుండి 56వ శ్లోకం నుండి 60వ శ్లోకం వరకు శ్లోకాలు అర్థాలు నేర్చుకుందాం. మనందరం కలిసి భగవద్గీత పఠిద్దాం అనుకునేవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. రెండవ అధ్యాయం సాంఖ్యయోగం. స్థితప్రజ్ఞుని లక్షణాలు ఎలా ఉంటాయి అని అర్జునుడు శ్రీకృష్ణుడిని అడగగా శ్రీకృష్ణుడు చెబుతున్న సమాధానాలు. 56వ శ్లోకం. దుఃఖేష్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగభయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. 56వ శ్లోకానికి అర్థం: దుఃఖములకు కుంగిపోనివాడు, సుఖములకు పొంగిపోనివాడును, ఆసక్తిని భయక్రోధములను వీడినవాడును అయినట్టి మననశీలుడును స్థితప్రజ్ఞుడు అందురు. 57వ శ్లోకం. యః సర్వత్రానభిస్నేహః తత్తత్ప్రాప్య శుభాశుభం నాభినందంతి న ద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్టత. 57వ శ్లోకానికి అర్థం: దేనియందును మమతాసక్తులు లేనివాడు, అనుకూల పరిస్థితి యందు హర్షము, ప్రతికూల పరిస్థితుల యందు ద్వేషము మొదలగు వికారములకు లోని కానివాడు అగు పురుషుడు స్థితప్రజ్ఞుడు అనబడును. 58వ శ్లోకం. యదా సంహరతే చాయం కూర్మోంగానీవ సర్వశః ఇంద్రియాణీంద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. 58వ శ్లోకానికి అర్థం: తాబేలు తన అంగములను అన్ని వైపుల నుండి లోనికి ముడుచుకున్నట్లుగా ఇంద్రియములను ఇంద్రియార్థముల నుండి అన్ని విధములుగా ఉపసంహరించుకున్న పురుషుని యొక్క బుద్ధి స్థిరంగా ఉన్నట్లు భావించవలెను. 59వ శ్లోకం. విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జ్యం రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. 59వ శ్లోకానికి అర్థం: ఇంద్రియముల ద్వారా విషయములను గ్రహింపని వాని నుండి ఇంద్రియార్థములు మాత్రము వైదొలుగును, కానీ వాటిపై ఆసక్తి మిగిలియుండును. స్థితప్రజ్ఞకు పరమాత్మ సాక్షాత్కారం నందువలన వాని నుండి ఆ ఆసక్తి కూడా తొలగిపోవును. 60వ శ్లోకం. యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాథీని హరంతి ప్రసభం మనః.
60వ శ్లోకానికి అర్థం. ఓ అర్జున, ఇంద్రియములు ప్రమదశీలములు. మనుషుడు వాటి నుండి నిగ్రహించుకొనుటకు ఎంతగా ప్రయత్నించినను ఆసక్తి తొలగిపోనంత వరకు అవి అతని మనస్సును ఇంద్రియార్థముల వైపు బలవంతంగా లాగుకొని పోచుండును అని స్థితప్రజ్ఞుని గురించి శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తున్న శ్లోకాలు అర్థాలు. మనందరం కలిసి భగవద్గీత పఠిద్దాం అనుకునేవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈశ్వరి గుడిమెట్ల. జై శ్రీమన్నారాయణ.